సంక్రాంతికి నాకేమనిపించిందంటే పీటికాపురం పర్మనెంట్గా ఒక సంక్రాంతి ఉత్సవాలకి పండగ కావాలి అంటే ఇది సంక్రాంతి ఓణం ఎట్లా ఉంటుందంటే మాది కూడా మన హార్వెస్ట్ ఫెస్టివల్ మన కేరళలో అది భూమిని నమ్మే ప్రతి ఒక్కరి పండగ మరియు కేరళ కేరళలో చాలా ఒక అనూహ్యంగా ఏంటంటే అన్ని మతాలు జరుపుకుంటారు సో నా మనసులో కూడా మన సంక్రాంతి అన్ని మతాలు జరుపుకోవాలి అది ప్రకృతి ఆరాధన నుంచి పుట్టిన మన సంస్కృతి ఇచ్చిన వారసత్వం అది ఈ వారసత్వాన్ని భవిష్యత్ తరాలకి అందించడం మన బాధ్యత ఈరోజు పీటికాపురంలో జరుగుతున్న సంక్రాంతి సంబరాలు మనకి భవిష్యత్తులందరికీ అలాంటి జ్ఞాపకాలని ఇవాళ మనస్ఫూర్తిగా కోరుకున్నాను సంక్రాంతి అనగానే నేను మెయిన్గా ఎందుకు చాలా నాకు అంటే గోదావరి జిల్లాలండి కోడిపంద్యాలండి జోదాలండి సంక్రాంతి తాలూకు అంటే సంక్రాంతి అంటే పందాలు జూదాలు పేకాట ఓకే నేను సరదానేదండి అదేం కాదంటలేదు చేసేవాళ్ళని చేసుకోమని చెప్పి నాకు ఇబ్బంది లేదు కానీ అనే నేను తెలంగాణ సన్నిహితుల స్నేహితులు కూడా చెప్తా ఉంటారు హైదరాబాద్ నేనే ఇంట్లో ఉంటాయని నేను హైదరాబాద్ ఉంటే ఇప్పుడు టెన్ ఇయర్స్ బ్యాక్ మేము ఎక్కడికి వెళ్తా మేము భీమవరం వెళ్ళిపోతాం నేను లేదంటే మేము తూర్పుగోదావరి వెళ్ళిపోతాం అంటే మేము అక్కడ ఈ కోడి పందాలకి ఎంత డబ్బులు కాస్తారని నాకు తెలియదుగుంటే నాకు అప్పుడు అర్థమైంది అంటే నేను అనేది సంక్రాంతి అంటే కేవలం కోడి పందాలు పేకాట జూదం దగ్గరికి పరిమితం అయిపోతే రాంగ్ ఇండికేషన్ వెళ్తుంది సొసైటీకి ఇంకెక్కడ వెళ్ళమని అది అది మార్పు రావాలి అంటే ఎందుకంటే మన సంస్కృతిని మన దేనికైతే అసలు మూలం ఎట్లా ప్రారంభమై అది మర్చిపోయామనుకోండి మర్చిపోతే అది దారి దప్పేస్తాం అప్పుడు మీకు మెకాలే చెప్పినట్టుగా ఒకరిని దెబ్బ కొట్టాలి ఒకరిని సంస్కృతిని దేశాన్ని అవుట్ చేయాలంటే ముందు వాళ్ళ సంస్కృతిని చంపేయడం సో ఇది సంస్కృతి మూలాల్ని పరిరక్షించడానికి మర్చిపోకూడదని మర్చిపోకూడదు అని చెప్పడానికే ఈ వేడుక ఈ రోజున పీఠిక ఇది మొత్తం రాష్ట్రంలో ప్రతి నియోజకవర్గంలో ఇది అవ్వాలి ఇది గోదావరి మనకి గోదావరి జిల్లాలో సంక్రాంతిని కోడి పందాలు కోట్ల రూపాయల చేతులు మారుతాయి అనే మాట పోవాలి సంక్రాంతి నుంచి భోగి మంటల్లో కలిపేయాలి సరదాగా చేసుకుంటారో ఏం చేసుకుంటారో అది వేరే కానీ అది మటుకు ప్రత్యేకంగా కనిపించకూడదు ఇది ఆప్యాయతానురాగాల గురించి పంచే మనస్తత్వం గురించి చెప్పుకోవాలి ఇందాక మనం చూసిన హరిదాసు కీర్తనల గురించి చెప్పుకోవాలి గరగ నృత్యాలు గంగరెద్దులాటలు కోలాటలు భజనల గురించి చెప్పుకోవాలి అలాగే నవతరానికి మన సాంప్రదాయాల విలువల గురించి కళారూపాలు సృజనాత్మక ప్రక్రియల గురించి తెలియాలి